హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కొమ్మల కొండకు వెళ్దామని వచ్చాను అనమాట. కొండకైతే వెళ్తున్నాం. దాదాపు కొండకి వెళ్ళాలంటే వన్ కిలోమీటర్ పడుతుంది అనమాట. చూడండి ఎంట్రీ, మనం ఇక్కడ నుంచే వెళ్ళాలన్నమాట కొమ్మల కొండకి. చాలామంది తీసుకెళ్ళినట్టున్నారు. మనం ఇలాగే వెళ్ళాలి ఇప్పుడు అడవి దారి గుండా. అడవి దారి అయితే ఇలాగుంది ఫ్రెండ్స్, చూడండి చాలా భయంకరంగా, చుట్టూ మొత్తం అడవే. ఈ విధంగా అయితే ఉంటుంది. మనమైతే ఇంకా పైకి వెళ్ళాలి, కిందనైతే లేవు. ఇంకా పైకి వెళ్తేనే వెదురు కొమ్ములు అనేవి దొరుకుతాయి. ఇప్పటికీ నేను చాలా ఎత్తులో ఉన్నాను. చూడండి ఎలా కనిపిస్తుందో. మీకు సరిగా కనబడకపోవచ్చు, ఎందుకంటే నాది మొబైల్ కెమెరా. కొందరు అయితే పొలాలు నాటిస్తున్నారు. చూడండి ఇక్కడ నుంచి పొలాలు ఎలా కనిపిస్తున్నాయో, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. చాలా అందంగా ఉంది పైన నుంచి చూస్తుంటే. వెదురు అయితే ఇక్కడ ఉన్నాయి, తీసుకుందాం. మీకు కనిపించకపోవచ్చు, ఇలా చూస్తే కనిపిస్తుంది. ఇదిగో ఇదే వెదురు, విరుచుకుందాం. చూడండి నాకు ఎంత పెద్ద దొరికిందో. దీన్ని వెదురు కొమ్ములని అంటారు. ఇదే మేము కూర కానీ వాడతాం. ఇలాంటి వెదురు కొమ్ముల కూర ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువ కొమ్ములు దొరకలేదు, కొన్ని మాత్రమే దొరికాయి, చూపిస్తాను. నేనైతే ఎక్కువ తీసుకోలేదు, కొన్ని మాత్రమే తీసుకున్నాను వీడియోస్ కోసం అని. ఒలిచాక అయితే ఈ విధంగా ఉంటాయి. ఇలాంటి కొమ్ముల కూర మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఉంటాయి. మా సైడ్ వాళ్ళైతే దీన్ని చాలా ఎక్కువగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.